ఇంటి వంట పండగలకి ప్రసాదంగా చేసుకునే ఈ రెసిపీ చక్కెర పొంగలి. ఈ చక్కెర పొంగల్ని ఎలా తయారు చేద్దామో రండి చూపిస్తాను రండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని కుక్కర్ గిన్నె పెట్టుకుని అందులోని హాఫ్ కప్ వరకు పెసరపప్పు వేసుకుని దోరగా వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటూ ఉండాలండి. అలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మరో బౌల్లోకి తీసుకోవాలి. అదే బౌల్లోని ముప్పావు కప్పు వరకు బియ్యం వేసుకోవాలండి. ఈ ముప్పావు కప్పు బియ్యం వేసుకున్న తర్వాత రెండు కలిపి బాగా వాష్ చేసుకోవాలండి. రెండుసార్లు వాష్ చేసుకుని తర్వాత అదే కుక్కర్ గిన్నెలోని ఈ పప్పు, పెసరపప్పు, బియ్యం రెండు కలిపి అందులో వేసుకుని, మనం ముందుగా పెసరపప్పు ఏ బౌల్తో తీసుకున్నామో అదే బౌల్తోటి ముప్పావు కప్పు వరకు బియ్యం తీసుకున్నాం కదండి. అంటే ఒక కప్పు బియ్యం పెసరపప్పు అవుతుంది కాబట్టి ఒక కప్పు బియ్యానికి 2.5 కప్పుల వాటర్ పోసుకోవాలి. అలా వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని 3 విజిల్లు వచ్చే వరకు వేయించుకోవాలి. అలా 3 విజిల్లు వచ్చిన తర్వాత కుక్కర్ దించుకుని పక్కన పెట్టుకోవాలి. అలా పక్కన పెట్టుకున్న తర్వాత మరో స్టవ్ వెలిగించుకుని మరో బౌల్ పెట్టుకుని దాంట్లోని ఒక కప్పు వరకు బెల్లం తురుము వేసుకుని అందులో హాఫ్ కప్పు వాటర్ వేసుకొని బాగా కరిగించుకోవాలండి. అలా బెల్లం కరిగే వరకు బాగా కలుపుతూ ఉండాలండి. బెల్లం కొంచెం బాగా కరిగి కొంచెం మరుగొచ్చే వరకు ఉంచుకోవాలండి. పాకం ఏం అవసరం ఉండదండి దీనికి. బాగా మరిగిన తర్వాత, బెల్లం కొంచెం బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు దించుకోవాలండి. తర్వాత మనం కుక్కర్ మూత తీసి అందులోని రైస్ శుభ్రంగా ఒకసారి బాగా కలుపుకొని తర్వాత మనం ముందుగా మరిగించి పెట్టుకున్న బెల్లం వాటర్ ఉంది కదండి, ఆ వాటర్ని అందులో స్ట్రైనర్ వేసుకుని వడకెట్టుకోవాలండి. ఇలా స్ట్రైనర్లో వడకెట్టుకోవడం వల్ల మనకి డస్ట్ పార్టికల్స్ ఏమైనా ఉంటే పోతాయండి. అలా వాటర్ వేసుకున్న తర్వాత మళ్ళీ కుక్కర్ని స్టవ్ మీద పెట్టుకొని ఆ బెల్లం పాకం రైస్కి పట్టే వరకు ఉడికించుకోవాలి. అలా ఉడికించుకున్న తర్వాత అందులోని కొంచెం ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకున్న తర్వాత వెంటనే కొంచెం యాలకుల పౌడర్ కూడా వేసుకోవాలండి. అది కూడా వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని దగ్గర పడే వరకు కొంచెం ఉడికించుకోవాలండి.
తర్వాత మరో బౌల్ పెట్టుకొని అందులోని డ్రై ఫ్రూట్స్ వేసుకొని వేయించుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ బాదం, పిస్తా, జీడిపప్పు, కిస్మిస్ వేసుకుని బాగా వేయించుకొని మనం ముందుగా ఉడికించుకున్న అన్నంలోని వేసుకుని బాగా కలుపుకోవాలండి. అంతేనండి, చక్కెర పొంగలి రెడీ. ఇది దేవీ నవరాత్రుల్లో ప్రసాదంగా కూడా పెట్టుకోవచ్చండి. ఈ రెసిపీ కనుక మీరు ఇంట్లో ఒకసారి ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ నాకు ఇవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.